రాజేంద్రనగర్ సర్కిల్ మైలర్ దేవుపల్లి విశ్వావసు నామ సంవత్సరం ఉగాది సందర్భంగా శ్రీరామ్ నగర్ నేతాజీ నగర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో నవయువ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రధానోపాధ్యాయులు బాలకృష్ణ అధ్యక్షత వహించారు. 1 నుండి 5వ తరగతి విద్యార్థుల కోసం పద్యాల పోటీలు మరియు ఎక్కల పోటీలు నిర్వహించారు. పద్యాల పోటీలో విద్యార్థులు 20 పద్యాలు చెప్పి వాటి తాత్పర్యాన్ని వివరించారు. ఎక్కల పోటీలో 30 ఎక్కల వరకు చదివి వాటిని వెనుక నుంచి కూడా శబ్దవంతంగా చెప్పారు. విద్యార్థుల ప్రతిభను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. క్లబ్ అధ్యక్షుడు ఏర్వ కుమారస్వామి మాట్లాడుతూ విద్యార్థులలో సృజనాత్మకతను, భాషా ప్రాముఖ్యతను పెంపొందించేందుకు ఇలాంటి పోటీలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తాము అన్నారు. క్లబ్ ప్రధాన కార్యదర్శి కొంపల్లి జగదీష్ మాట్లాడుతూ బాల్య దశలోనే పిల్లలకు సాహిత్య ప్రేరణ కలిగించేందుకు మా క్లబ్ ఎల్లప్పుడూ కృషి చేస్తుంది అన్నారు. సాంస్కృతిక కార్యదర్శి గోంట్యాల శ్రీనివాస్ మాట్లాడుతూ మన పూర్వీకుల వారసత్వాన్ని రక్షించేందుకు ఇలాంటి పోటీలు దోహదపడతాయి అన్నారు. ప్రధానోపాధ్యాయులు బాలకృష్ణ మాట్లాడుతూ విద్యార్థుల భాషా అభివృద్ధికి, సాంస్కృతిక అవగాహన పెంపుకు ఇలాంటి పోటీలు ఎంతో ఉపయుక్తం. పాఠశాల తరపున భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలకు పూర్తి మద్దతు అందిస్తాము అన్నారు. మానవ సేవే మాధవ సేవ డైరెక్టర్ హేమలత మాట్లాడుతూ ఇలాంటి సాంస్కృతిక మరియు విద్యా సంబంధిత పోటీలు విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి ఉపయోగపడతాయి. భవిష్యత్తులో కూడా మా సంస్థ తరపున ఇలాంటి సేవా కార్యక్రమాలను నిర్వహించేందుకు కట్టుబడి ఉంటాం అన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు ఏర్వ కుమారస్వామి, ప్రధాన కార్యదర్శి కొంపల్లి జగదీష్, సాంస్కృతిక కార్యదర్శి గోంట్యాల శ్రీనివాస్, మానవ సేవే మాధవ సేవా డైరెక్టర్ హేమలత, ఉపాధ్యాయులు మమత, మహేశ్వర్, లక్ష్మి, యాదమ్మ పాల్గొన్నారు.